దేవుడే ఎరుగు. కరుణాకర్ రెడ్డి గారు కూడా పూర్తి బినామీ 11 ఎకరాల చిల్లర రాసుకున్నాడు, నాకు తెలుసు. ఆయన తప్పుంటే నేను అలిపిరిలో తల నరుక్కుంటా అన్నాడు. తప్పు
ఎవరిది ఆ భూమి? 11 ఎకరాలు ఎవరిది ఆ భూమి?
అది వదిలేండి, మనకు తెలీదు. అదే ఈయన బినామీ, రవికుమార్ బినామీ, పుత్తూరు వెంకటరవి కుమార్ బినామీ ఇది ఆయన రాసుకున్నాడు, ఆయన భార్య. అది కూడా నిరూపించినాం బినామీలు కాబట్టి. కానీ కరుణాకర్ రెడ్డి గారు నా తప్పు అయితే నేను అలిపిరిలో తల నరుక్కుంటా అన్నాడు. ఇప్పుడు నరుక్కోమనండి ఆయన్ని. ఆయన చైర్మన్కి వచ్చినప్పుడే రాజకీయం వచ్చింది ఈ కేసు. మీరే చెప్పండి, కాదంటే మీరు చెప్పండి, నేను నరుక్కుంటా. ఏంటి సార్ ఇది? దేవుడి చేతికి లేవు సార్ బాధ్యతలు, దేవుడు సార్, నాది కాదు సార్, దేవుడి సొత్తుతో వీళ్ళు మాట్లాడేది. మీరే చెప్పండి, చెప్పండి, నేను ఒప్పుకుంటా.